Hi friends, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మన ఫ్రెండ్ ద్వారా ఒక 75 ఇంచెస్ మానిటర్ అనేది దొరికింది. కాబట్టి నేను రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ మిగతా ఏదైనా సరే మంచిగా ఈ టీవీలో మీకు అందించడానికి నేను ఒక ప్రయత్నం అనేది చేస్తాను. అయితే ఇవాళ ఒక ఇంపార్టెంట్ ఐటెం కోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా గ్రూప్కి సంబంధించి, గ్రూప్ 2కి సంబంధించి, గ్రూప్ 3కి సంబంధించి పోస్టుల భర్తీ అనేది ప్రస్తుతం ఆగిపోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చినాయి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది, బయటకు వచ్చింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గ్రూప్ 1 భర్తీ అయితే ఆ మిగిలిన వాళ్ళని group 2 అప్పట్లో దాంట్లో ఒకవేళ అంటే గ్రూప్ 2లో గ్రూప్ 3లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే గ్రూప్ 1కి వెళ్ళిపోతారు. కాబట్టి బ్యాక్లాగ్ పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఫస్ట్ గ్రూప్ 1 ఇచ్చేసి దాంట్లో జాయిన్ అయిపోయిన తర్వాత అప్పుడు సెకండ్ group 2 తర్వాత group 3 ఇవ్వాలని ఒక ప్లానింగ్ అనేది చేసింది. కానీ ఇప్పుడు ఏమైందంటే గ్రూప్ 1 నియామకాల మీద హైకోర్టు స్టే అనేది కొనసాగుతుంది. మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఈ రెండింటి పైన ఇప్పుడు group 2 group 3 పైన ఈ ప్రభావం అనేది పడబోతుంది. నమస్తే తెలంగాణలో ఒక ఐటమ్ అనేది ఇచ్చాడు, ఇది కరెక్ట్ అయిన ఐటమ్. ఎందుకంటే ఆరోహణ క్రమంలో పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి అనుకున్నారు. కానీ కోర్టులో కేసు తేలేదాకా కూడా ఆ రెండింటి నియామక ప్రక్రియ అనేది ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గ్రూప్ 1 నియామకాలపై హైకోర్టు స్టే ఎప్పటిదాకా ఉంది అంటే మనకి జూన్ 11వ తేదీన కేసు విచారణ అనేది వాయిదా పడింది. అంటే తెలుగు మీడియం వాళ్ళకి తక్కువ మార్కులు రావడం, ఉర్దూ మీడియం వాళ్ళు తక్కువ మంది 8 మంది 9 మంది రాస్తే 7గురికి రిజల్ట్ రావడం, ఇలా చాలా చాలా ఉన్నాయి. అసలు అంటే ఒక పారదర్శక విధానంలో మీరు అసలు ఈ మూల్యాంకనం అనేది చేయలేదు అని చెప్పేసి అబ్జెక్షన్ అయితే రేజ్ అయింది. కాబట్టి దాంతో ఆ న్యాయమూర్తి కూడా దాని మీద డౌట్ పడ్డారు. కాబట్టి దాన్ని స్టే అయితే ఎత్తేసేందుకు కోర్టు కూడా నిరాకరించింది. దాంతో జూన్ 12న కేసు విచారణ అనేది వాయిదా పడింది. అయితే అప్పటిదాకా స్టే ఉండడంతో గ్రూప్ 1 పోస్టుల భర్తీ ప్రక్రియ అనేది నిలిచిపోతుంది. యాక్చువల్గా మనకి ఏప్రిల్లో భర్తీ చేసేసి ఏప్రిల్లోనే Job Calendar ఇచ్చేస్తాము, మే నుంచి మళ్ళీ కొత్త పోస్టులు కూడా భర్తీ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆ మధ్య ఒక ప్రకటన చేసింది. కానీ ఆ ఎస్సీ రిజర్వేషన్ దగ్గర నుంచి ఆగిపోయినటువంటి ఈ ప్రక్రియ ఇప్పటిదాకా ఇంకా కంటిన్యూ అవుతుంది. అసలు Job Calendar వస్తుందా లేదా అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొక వైపు చూస్తేనేమో మా దగ్గర డబ్బులు లేవు, మీరు పొట్ట తీల్చినా ఏం చేసినా కానీ నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మరి పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ వేస్తారా వేరా అని చెప్పేసి ఒక డౌట్ అనేది వ్యక్తమవుతుంది. ఇక్కడ ఉద్యోగాల భర్తీలో పోస్టులు 6 అంటే ఎగువ నుంచి దిగువకు క్రమంలో భర్తీ చేస్తామని చెప్పి tgpsc చాలాసార్లు ప్రకటించింది. పెద్ద హోదా గల ఉద్యోగాల్ని ముందు భర్తీ చేసి తర్వాత చిన్న కేడర్ను భర్తీ చేసుకుంటూ పోతాము. ఆ వరుస క్రమంలో భర్తీ చేయడం వల్ల బ్యాక్లాగ్ పోస్టులు ఏవి కూడా ఉండటానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ విధానాన్ని అనుసరిస్తామని చెప్పేసి మనకి tgpsc అనేక సార్లు ప్రకటించింది.
దాని ప్రకారం మనకు గ్రూప్ 1 ప్రకటించినట్టయితే, గ్రూప్ 1 పోస్ట్ భర్తీ చేసినట్టయితే, ఒకవేళ గ్రూప్ 1 ఇప్పుడు గ్రూప్ 2లో గ్రూప్ 3లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే అటు పోతారు కాబట్టి ఇక్కడ మనకి కొత్త వాళ్ళకి అవకాశం అనేది వచ్చేది, బ్యాక్లాగ్ పడకుండా ఉండేది. అయితే ఈ group 2 నింపిదైతే గ్రూప్ 3 బ్యాక్లాగ్ అవుతాయి. దీంతో ఆరోహణ క్రమంలో గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 భర్తీ చేయాలని చెప్పేసి ఆలోచన tgpscకి ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో జూన్ 11 దాకా ఈ ఉండటం వల్ల, కోర్టు వ్యవహారంలో ఉండటం వల్ల ఇది భర్తీ ప్రక్రియ group 2 group 3 కూడా రెండింటి కూడా ఆగిపోయింది. ఒకవేళ తీర్పు వ్యతిరేకంగా వచ్చిన పిటిషనర్ సుప్రీంకోర్టు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పిటిషనర్లకు వ్యతిరేకంగా ఏమైనా కోర్టు తీర్పు వచ్చిందో మాత్రం వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇటు వీళ్ళకి వ్యతిరేకంగా వస్తే tgpsc కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ జూన్ 11తోనే మనకు అంతా తేలిపోతుందని కూడా చెప్పలేము మనము. ఇంకా దానికి ఇంకా 3-4 నెలలు టైం పట్టే అవకాశాలు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే మళ్ళీ అక్కడ ఆగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకా 2-3 నెలలు పట్టే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. Group 2 group 3 general ranking list కూడా విడుదలైంది. GRL ఆధారంగా పోస్టులు రోస్టర్ ప్రకారం ఎంపికైన అభ్యర్థులకి సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా నిర్వహించాల్సి ఉంది. మొత్తంగా ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్కి మిగతా group 2 group 3 వాళ్ళకి సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా ఇంకా ఆ ప్రాసెస్ అనేది కూడా tgpsc మొదలుపెట్టలేదు. గ్రూప్ 1 వాళ్ళకి మాత్రమే మొదలుపెట్టి కంప్లీట్ చేసింది. ఆ కోర్టు అంతవరకు అనుమతి ఇచ్చింది, రిజల్ట్స్ ఇవ్వడానికి అనుమతి ఇవ్వలేదు కాబట్టి అంతవరకు ఆగిపోయింది. ఇప్పుడు ఈ రెండింటికి ఎప్పుడు అవుతుంది, మాకు ఇంకా ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, ఇంకా ఎంత టైం పడుతుంది అని చెప్పేసి group 2 గ్రూప్ 3లో టాపర్లుగా నిలిచినటువంటి వాళ్ళందరూ కూడా అవుతున్నారు. ఇక మిగతా పోస్టులు Job Calendar ఎప్పుడు వేస్తారు, మిగతా పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారని మిగతా వాళ్ళు కూడా అడుగుతున్నారు. ఎందుకంటే మొన్న 10,954 పోస్టులు గ్రామ పరిపాలనాధికారుల పోస్టులు మనకి బయట ఇస్తారనుకున్నాం. ఎందుకంటే వాళ్ళదంతా ఆల్రెడీ పాత విఆర్ఓలు విఆర్ఏలు తీసుకుంటే అది పెద్ద మాకు ఇది కావాలి, సర్వీస్ కావాలి, మాకు జీతం కావాలి, ఎక్స్ట్రా కావాలి, ఇదంతా ఉన్నాయని ఈ ప్రాసెస్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి 10,954 కూడా బయటకు వేస్తారని చెప్పేసి ఒక టాక్ వచ్చింది. మనం కూడా వీడియోలు చేసాం దాని మీద. కానీ ఈ ప్రభుత్వం మళ్ళీ ఏమైందో, మళ్ళీ 6,000 మందిలో ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళనే పరిశీలించి వాళ్ళకే ఏదో ఎగ్జామ్ పెట్టాలని ప్రయత్నం చేసి వాళ్ళనే తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అదే బయట వాళ్ళకి ఇచ్చినట్టయితే నిరుద్యోగులు కూడా వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, ఆ పోస్టులు మళ్ళీ ఖాళీ అవుతాయి, అవి ఎప్పుడు వేస్తారో తెలియదు. ఉన్న వాళ్ళకి కాకుండా పాత వాళ్ళ కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టయితే వాళ్ళు 11,000 పోస్టులు, దాదాపు 11,000 పోస్టులు కొత్త వాళ్ళకి నిరుద్యోగులకు వచ్చే అవకాశం ఉండేది కదా. ఆ ఛాన్స్ని గవర్నమెంట్ మనకి మిస్ చేసింది. అందువల్ల ఇప్పుడు ఈ చూస్తేనేమో గ్రూప్ 1 2 3 ఈ పరిస్థితిలో ఉంది. Job Calendar ఇప్పటిదాకా రాలేదు, ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియటలేదు. ఇది ఇవాళ పేపర్లో వచ్చినటువంటి ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను. మీరందరూ కూడా మన Telangana exams YouTube channel subscribe చేసుకోండి. నేను ఇంపార్టెంట్ ఐటమ్స్ మీద సిమ్లా ఒప్పందము లేకపోతే ఇలాంటివన్నీ కూడా నేను నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కింద ఒక్కొక్క టాపిక్ని రోజు 2-3 టాపిక్స్లు నేను కవర్ చేసే విధంగా మన వీడియోలు అనేది ఇస్తాము. అందరూ కూడా తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.